Sri Bhavani ideas. అందరు ఎట్లున్నారు? బాగున్నారా? అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. ఈరోజు చూడండి, వినాయక చవితి రోజు మా ఊర్లో ఎంత వర్షం పడ్డదంటే అంత వర్షం పడ్డది. బాగా బురద బురద కూడా ఉంది. సో వినాయక చవితి రోజు నేను వేసిన ముగ్గు ఎట్లుందో చూడండి. అన్ని క్రియేటివిటీలే అనమాట. చాలా బాగుంది కదా అసలు, చాలా బాగుంది కదా ముగ్గు. నాకైతే బాగా నచ్చింది అబ్బా. ఎందుకో వినాయక చవితి రోజు దీపాల ముగ్గు వేయాలనిపించి ఇంకా దీపాల ముగ్గు అయితే వేసా. ఇలా సైడ్కి కూడా ఇలా డిజైన్ వేసా కదా, అది మన క్రియేటివిటీనే. నాకైతే బాగా నచ్చింది అనమాట. నా ముగ్గు నచ్చితే ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి, అక్క సూపర్, మేడం సూపర్ అనేసి. లేకపోతే సిరి ముగ్గు బాగుంది సిరి అండ్ వినాయక చవితి శుభాకాంక్షలు సిరి అని కూడా కామెంట్ చేసేసేయండి. అండ్ వన్స్ అగైన్ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. బాయ్ ఫ్రెండ్స్. ముగ్గు నచ్చితే కామెంట్ చేసేయండి.